శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ 2005లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించినప్పటికీ కాళేశ్వరంలో అంతర్భాగమయ్యేదాకా, ప్రత్యేక తెలంగాణ వచ్చేదాకా ఇది పెండింగ్ ప్రాజెక్టుగానే ఉంది. ప్రాణహితకు వెనకడుగులు నేర్పి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ద్వారా ఎల్లంపల్లికి గోదావరిని మళ్లించి అటు నుండి మన దక్కన్ పీఠభూమి తెలంగాణలో అత్యంత ఎత్తైన మెదక్, నల్గొండ, హైదరాబాద్లకు గోదావరిని చేర్చే బృహత్తర ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని PurushottamYadav తెలిపారు.
మనం ఇప్పుడు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు దగ్గర ఉన్నాం. ఇది కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాతనే దీని పేరు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అని చెప్పేసి ప్రాచుర్యంలోకి వచ్చింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దీన్ని అసంపూర్ణంగా కట్టి విడిచిపెట్టారు కాబట్టి దీన్ని ఏమనేదంటే అందరూ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అని కాకుండా పెండింగ్ ప్రాజెక్ట్ అనేది. 2005లో స్టార్ట్ చేస్తే 2014-15లో కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా కట్టేదాకా దీని పేరు ఏం పేరు అని అంటే పెండింగ్ ప్రాజెక్ట్ అనేది. దీని ఎల్లంపల్లి అని పేరు కూడా ఎవరు తెలియదు. కానీ రేవంత్ రెడ్డి గారు కొత్త కాంగ్రెస్ తీర్థం పుట్టుకొని ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి ఆయన వకాలత్ పుట్టుకొని ఏమంటాడంటే మొన్ననే సెక్రటేరియట్లో కూర్చొని కూడా పాఠాలన్నీ నేర్చుకున్నారు. అదే బేసిన్ ఉంది, ఇదే బేసిన్ ఉంది, ఇదేటి పోతుంది అదేటి పోతుందని కొత్త పాఠాలు నేర్చుకున్నారు. కాబట్టి కొత్త బిచ్చగాడు ఏం చేస్తాడు, ఎక్కువ పొద్దెరగడు అన్నట్టు. కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే ఇది సెంటర్ పాయింట్, ఇదే ఎల్లంపల్లి, ఏదో మొత్తం ఈయన రీసెర్చ్ చేసి ఏదో పెద్ద విషయాన్ని కనుగొన్నట్టు ఎల్లంపల్లి ప్రధానమైంది, ఎల్లంపల్లి ప్రాజెక్టు దగ్గర నుంచే నీళ్ళంతా పోతాయని చెప్పేసి కొత్త విషయాన్ని ఆయన కొత్తగా కనుగొన్నట్టు దీన్ని చెప్తాడు. కాకపోతే కేసీఆర్ గారు అది వరకు కాంగ్రెస్ ఉన్న నీళ్ళనే వాడుకోలేకపోతుంటే ఆయన ఉన్న నీళ్ళని కాదు వ్యూహాత్మకంగా కొత్త నీళ్ళని కూడా తేవాలని చెప్పేసి అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ కట్టి వాటి దగ్గర నుంచి రివర్స్ పంపింగ్ ద్వారా ప్రాణహిత నీళ్లను, గోదావరి నీళ్ళను కలిసిన తర్వాత వాటిని రివర్స్ పంపింగ్ ద్వారా ఎల్లంపల్లికి తీసుకొచ్చి ఏ కాలంలోనైనా కరువు రాకుండా తెలంగాణ రక్షించడం కోసం ఒక 2-3 ఏళ్ళు కరువు వచ్చినా కానీ ఎల్లంపల్లి దగ్గర ఆ 3 బ్యారేజ్ల నుంచి నీళ్ళని రివర్స్ పంపింగ్ చేసి ఇక్కడ నుంచి వాడుకునే విధంగా వ్యూహాత్మకంగా నీళ్లను వాడుకోవడం కోసం ఈ ఎల్లంపల్లిని ఉపయోగించుకోవడం జరుగుతుంది. కానీ కాంగ్రెస్ ఇప్పుడు వచ్చినాక ఏమంటుందంటే ఎల్లంపల్లి నుంచి డైరెక్ట్ గోదావరి నీళ్ళను కడెం వచ్చే నీళ్ళు వాడుకోవచ్చు అని అంటుంది. గోదావరి ప్రధాన గోదావరి నుంచి కడెం నుంచి ఇప్పుడు వరదలు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు చూడొచ్చు, 32 గేట్లన్నీ తెరిచి నీళ్ళను కిందికి వదులుతున్నారు. ఎన్ని నీళ్ళని ఆపగలుగుతారు? ఈ వరదలు వస్తే వారం 10 రోజులు వస్తాయి. ఆ వారం 10 రోజులలో ఇక్కడ నుంచి కావాల్సిన వివిధ డ్యాములకు, రిజర్వాయర్లు అన్నిటి నీళ్ళని తరలించలేము కదా. అందుకోసమే ఎండాకాలంలో కానీ, కాలం లేనప్పుడు కానీ, కరువు వచ్చినప్పుడు కానీ నీళ్ళని వాడుకోవాలంటే ఆ ప్రాణహిత దగ్గర ఆ 3 బ్యారేజీల దగ్గర నుంచి నీళ్ళని ఆపుకొని వాటిని రివర్స్ పంపింగ్ ద్వారా ఇక్కడ స్టోరేజ్ చేసుకొని ఇక్కడ నుంచి ఎక్కడికైనా పంపుకునే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టును వాడుకోవడం జరుగుతుంది.